Praise lord. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి దేవుడు మనం ప్రేమిస్తున్న దేవుడైనా ఎంతగానో మనల్ని ఆదరిస్తూ బలపరుస్తూ మన కష్ట కష్టకాలంలో, శ్రమలో, ఇబ్బందుల్లో మనకు తోడై ఉండి మనం నడిపిస్తున్న దేవుడైనా ఎన్నడూ మనల్ని ఆయన ఎన్నడూ మనల్ని విడిచిపెట్టిన దేవుడిగా ఉన్నాడు. ఇంతవరకు ఆయన కృపలో మనల్ని కాచి ఆయన భద్రపరిచిన దేవుడైనా, మనకు తోడై ఉండి మనం నడిపిస్తున్న దేవుడైనా ఎన్నడూ మనల్ని ఆయన విడిచిపెట్టిన దేవుడిగా ఉన్నాడు. నిజమే, బైబిల్ గ్రంథంలో చెప్తున్నట్లుగా దేవుని వాక్యం సెలవిస్తున్న దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథము యాభై అధ్యాయము పదిహేను వచనం మనం చూస్తే కనుక, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపిస్తాను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆపత్కాలంలో అనగా కష్టములో, నష్టములో, శ్రమల్లో, ఇబ్బందుల్లో, ఇరుకులో, వేదనలో మనం ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆయన మనల్ని విడిపించే దేవుడిగా ఉన్నాడు. మనం విడిపించబడాలంటే మనం దేవునికి మొరపెట్టే వారిగా ఉండాలి. ఆయనకు ప్రార్థించే వారిగా మనం ఉన్నట్లయితే కనుక దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన వింటాడు. మన ప్రార్థన నుంచి ఆయన మనల్ని విడిపిస్తాడు ఆయన. అందుకని దేవుని వాక్యం మనం ఇర్మియా గ్రంథంలో మనం చూస్తే కనుక, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. మన కష్టకాలంలో మనం మొరపెడితే దేవుడు ఖచ్చితంగా మన పరిస్థితుల నుంచి ఆయన మనల్ని విడిపిస్తాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ, నువ్వే కష్టంలో ఉన్నా, శోధనలో ఉన్నా, ఏ వేదనలో ఉన్నా, ఏ దుఃఖంలో ఉన్నా దేవుడు ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాడు. దేవుని వాక్యం నమ్మదగిన దేవుని బిడ్డారా, ఆయన మాట ఇచ్చేటే ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు ఆయన. ఆయన మాట తప్పుడు, ఎందుకంటే కనుక ఆయన దేవుడు కనుక మనకు సహాయం చేసేవాడు ఆయన. అందుకని మనం దేవుని వాక్యాన్ని మనం చూస్తే కనుక కీర్తన గ్రంథము నలభై ఆరో అధ్యాయం ఒకటో వచనం మనం చూడగలిగితే, ఇక్కడ దేవుడు మనకి ఆశ్రయము, ఆయన దుర్గముగా ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకునదగిన దేవుడు. నిజమే, ఆపత్కాలంలో నమ్ముకునదగిన వాడు ఎవరంటే కనుక దేవుడు మాత్రమే. దేవుడు మనకి ఆపద నుంచి మనం విడిపిస్తాడు, శ్రమ నుంచి విడిపిస్తాడు. ఈ రోజు నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా కానీ నువ్వు దేవుణ్ణి నమ్మగలిగితే, దేవుని దగ్గర రాగలిగితే, ఆయనకు మొరపెట్టగలిగితే, ఆయనకు ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా దేవుడు నిన్ను విడిపిస్తాడు నీ పరిస్థితుల నుంచి. అప్పుల సమస్యలతో ఉన్న, శోధనతో ఉన్న, వ్యాధులతో ఉన్న, రోగముతో ఉన్న, బాధతో ఉన్న, వేటితో ఉన్నా కానీ ఖచ్చితంగా దేవుడు నిన్ను విడిపిస్తాడు. నిజమే, దేవుని వాక్యం నమ్మదగింది. మనం చూస్తే కీర్తన గ్రంథం నూట ఏడో కీర్తన ఆరో వచనం, అయినను వారి రోదనము తనకు వినబడగా వారికి కలిగిన శ్రమను ఆయన చూచును అంటాడు ఇక్కడ. అయినను వారి రోదనము తనకు వినపడగా, చూడండి, దేవునికి వినపడినప్పుడు వారి రోదనంట దేవునికి విన వినపడినప్పుడు వారికి కలిగిన శ్రమను ఆయన చూచాడంట. ఈ రోజున నువ్వు కలిగి ఉన్న శ్రమలు బట్టి, లేకపోతే నీకు కలిగి ఉన్న పరిస్థితులు బట్టో దేవుని దగ్గర రోధిస్తున్నావేమో. నీ పరిస్థితులు, నీ కష్టాలు దేవుడికి చెప్పుకుంటే కనుక ఖచ్చితంగా ఆయన వింటాడు. ఆయన వినే దేవుడు. ఆయన ఆయన మౌనంగా ఉండే దేవుడు కాదు, వెనక నొల్లకండగా ఉండే దేవుడు కాదు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా కానీ దేవుని యొక్క చెంతకు చేరి ఆయనకు నువ్వు మొర్ర పెడితే ఆయన నీ మనవిని వింటాడు ఆయన.
నీ పరిస్థితిని వింటాడు, నేను చూస్తున్న దేవుడు. అందుకంటే ఇక్కడ వారికి కలిగిన శ్రమను ఆయన చూచెను. నీకు కలిగిన శ్రమలు ఆయన చూస్తున్నాడు. అయ్యో నా శ్రమలు ఎన్ని ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఇరుకులు ఉన్నాయి, నాకు సహాయం లేదని అనుకోవచ్చు. అయితే ఇక్కడ దేవుని వాక్యం అంటుంది, అయినను వారి రోదనము తనకు వినబడగా, వారికి ఆయనకు వినబడగా వారికి కలిగిన శ్రమ నుండి ఆయన చూశాడు. దేవుడు చూశాడు పిల్లారా. ఇశ్రాయేలు ప్రజలు వారు మొరపెట్టినప్పుడు దేవుడు వినలేదంటే విన్నాడు. ఈ రోజున మనం కూడా దేవునికి మొరపెడితే ఖచ్చితంగా మన మొర వింటాడు ఆయన. ఆయన చూస్తున్నాడు. ఏ యొక్క పరిస్థితిలో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా దేవుడు ఖచ్చితంగా ఆయనను చూస్తున్నాడు. చూడగలిగిన దేవుడు ఆయన. ఆయన చూస్తున్న దేవుడు, నీ పరిస్థితులను చూస్తున్న దేవుడు, నీ కష్టాలను చూస్తున్న దేవుడు. అందుకే మనం చూస్తే కనుక కీర్తన గ్రంథము నూట ఏడో అధ్యాయంలో, అదే నూట ఏడో అధ్యాయంలో మనం చూస్తే కనుక ఆరో వచనం, వారు కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టండి. కష్టకాలం, వారు కష్టాలు ఉన్నప్పుడు దేవునికి మొరపెట్టినప్పుడు వారి ఆపదల నుండి వారిని విడిపించును. వారి కష్టంలో ఉన్నప్పుడు దేవుడు వారిని విడిపించండి. ఏ కష్టంలో పై వచనం చూస్తే ఆకలి దప్పుల చేత వారు ఆ ప్రాణము వారిలో సొమ్మసిల్లిపోయిందంట. ఆకలి కలిగి దప్పికలు కలిగి వారి ప్రాణము సొమ్మసిల్లిపోయినప్పుడు వారి కష్టకాలం మందు వారు యెహోవాకు మొరపెట్టారంట. ఆయన వారి ఆపద నుండి వారిని విడిపించెను. ఎటువంటి ఆపదలో ఉన్నా కానీ దేవుడు ఖచ్చితంగా విడిపిస్తాడు దేవుని బిడ్డలారా. అదే వచ్చిన కింద వచ్చిన మనం చూస్తే కనుక అది పదమూడు పదమూడులో కూడా రాయబడింది. పదమూడు పంతొమ్మిది వచ్చిన కూడా మనం చూస్తున్న కష్టకాలం మందు వారు మొరపెట్టారని ఆయనను వారి ఆపద నుండి ఆయన విడిపించాడు ఉంటుంది. కింద వచ్చిన మనం చూస్తే కనుక ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసిన. చూడండి, వారు మొరపెడితే వారి శ్రమ నుంచి విడిపించడమే కాదు, తన వాక్కును పంపి వారిని బాగు చేశాడు ఆయన. ఈరోజు నువ్వు అనారోగ్యంతో ఉండొచ్చు, లేకపోతే రోగంతో ఉండొచ్చు, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా దేవుని యొద్దకు వెళ్ళి నువ్వు మొరపెడితే ఖచ్చితంగా నీకు ఆ రోగాన్ని నుంచి బాగు చేయగల దేవుడు ఆయన. ఆయన మాట వింటే చాలు దేవుని బిడ్డలారా, ఆయన మాట నిన్ను బాగు చేస్తుంది. అందుకే దేవుని వాక్యం ఉంది, నీ వాక్యం నన్ను బ్రతికిస్తుంది, నన్ను బ్రతికించే నీ మాట. ఈ రోజున మనల్ని ఎవరు బ్రతికిస్తారు చెప్పండి ఈ లోకంలో దేవుని బిడ్డలారా? దేవుడు మాత్రమే మనం బ్రతికించగలడు. ఈ లోకంలో ఎవరు మనం బ్రతికించలేరు. ఆఖరికి డాక్టర్ కూడా మనం బ్రతికించలేరు. కావాలంటే నీ ప్రాణాన్ని కొంతవరకు నిన్ను ఆయన ఏదో కాపాడగలడేమో కానీ, కానీ నిత్యము ఆయనని కాపాడగలిగిన వాడు దేవుడు మాత్రమే. నిన్ను రక్షించేవాడు దేవుడే, నిన్ను కాపాడేవాడు దేవుడే. కాపాడేవాడు కునుకుడు, నిద్రపోడు. ఆయన ఎప్పుడు నిద్రపోడు దేవుని బిడ్డలారా. ఆయన కాచుకుని తోడుగా ఉండి నీడగా ఉండి నిన్ను సంరక్షిస్తున్నాడు ఆయన. వారి ఆపదలో ఉన్నప్పుడు, వారి కష్టకాలంలో ఉన్నప్పుడు వారు ఏ దేవునికి మొరపెట్టారు, దేవుడు వారి మొరను విని వారిని విడిపించాడు. వారు తన వాక్కును పంపి వారిని బాగు చేశాడు. అదే దేవుని కలిగి ఉన్న దేవుని బిడ్డలారా, కష్టకాలంలో ఉన్నావేమో, శ్రమలో ఉన్నావేమో, అయితే ఈ ఉదయకాల వేళ దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకునే జీవితంలో దేవుడు ఎన్నడు నిన్ను విడిచిపెట్టడు, ఆయన ఎన్నడు విడవడు. ఒకవేళ నీవు దేవుని విడిచిపెట్టొచ్చేమో కానీ దేవుడు నిన్ను ఎన్నడు విడిచిపెట్టడు. నువ్వే కష్టంలో ఉన్నా, శ్రమలో ఉన్నా, మన ఇజ్రాయెల్ ప్రజలు చూడు, ఒకసారి వారు కష్టాలు ఉన్నప్పుడు దేవునికి మొరపెట్టేవారు, దేవుడు జవాబు ఇచ్చేవాడు, సహాయం చేసేవాడు. మరలా మర్చిపోయేవారు, మరలా దేవునికి మొరపెట్టేవారు. కొన్ని కొన్నిసార్లు దేవుడు వారిని అప్పగించేసేవాడు, శత్రువులకు అప్పగించేసేవాడు. మరి వారు కష్టం వచ్చినప్పుడు, వారు శ్రమ వచ్చినప్పుడు, అయ్యో మేము దేవుని విడిచిపెట్టేసాం అని మళ్ళీ దేవుని దగ్గరికి వచ్చేవారు. మళ్ళీ మొరపెట్టేవారు, అయ్యో మమ్మల్ని కాపాడు, మా పరిస్థితుల నుంచి మమ్మల్ని విడిపించంటే మరలా దేవుడు ఏం చేసేవాడు అంటే వారు మొరను విని ఎవరో ఒకరిని పంపి ఆయన వారిని రక్షించేవాడు. నిజమే, మన జీవితంలో ఈ రోజున అనుకోవచ్చు, ఈ రోజున వాళ్ళు రక్షిస్తారు, ఏళ్ళు రక్షిస్తారు అనుకోండి, ఎవరిని రక్షించడు. మనుషులు నమ్ముకుంటే వ్యర్థమే, మనుషులు నమ్ముకుంటే ఉపయోగం లేదు. దేవుడు నమ్ము, దేవుడు నమ్మితే దేవుడి జీవితంలో ఘనమైన కార్యాలు చేస్తాడు ఆయన. నమ్ముతూ నీ వల్ల అయితేనే సమస్తము సాధ్యమవుతాయి. నువ్వు దేవుడు నమ్ముకుంటే మనుషులు నమ్ముకోవడం ఉపయోగం ఉంది? దేవుని వాక్యం అదే చెప్తుందా, మనుషులు నమ్మొద్దు, రాజులు నమ్మొద్దు, దేవుడు నమ్ముకోండి. నువ్వు దేవుడు నమ్ముకుంటేనే ఈరోజు మనుషులు నమ్ముతావు, వారు నిన్ను మోసం చేస్తారు. కానీ దేవుడు నమ్మితే దేవుడు నిన్ను మోసం చేయడు. అదే ఆయన వాగ్దానం సెలవిస్తుంది, నేను విడవను, నిన్ను ఎడబాయను. నిబ్బరం కలిగి ఉండు, ధైర్యంగా ఉండు. నువ్వు దేవుని దగ్గర ధైర్యంగా ఉండాలి. దేవుని దగ్గర ఆయన నాకు తోడై ఉన్నాడు, నా కష్టకాలంలో ఆయన ఉన్నాడు, నా శ్రమలో ఆయన ఉన్నాడు, నా బాధలో ఆయన ఉన్నాడు, ఆయన నాకు తోడుగా ఉంటాడో అని చెప్పగల ధైర్యం కలిగిన వారికి మనం ఉండాలి. నిబ్బరమైన బుద్ధి కలిగిన వారికి మనం ఉండాలి. దావీదు యొక్క జీవితం చూడండి, ఇశ్రాయేలు ప్రజల మీదకి గొలియాతు ఎదురు తిరిగినప్పుడు వారందరూ భయపడుతున్నారు, భీతిల్లిపోతున్నారు, భయపడిపోతున్నారు, మాకు సహాయం లేదని. ఈ ఒక వ్యక్తిని, ఈ యొక్క గొలియాతుని ఎవరు జయించగలరు, ఎవరు వాడిని ఓడించగలరు అని ఎదురు చూస్తున్నారు. ఆఖరికి సౌలు రాజు కూడా భయపడిపోయాడు. యుద్ధ ప్రావీణ్యులైన వారు భయపడితే ఏ యుద్ధం రాని వాడు దావీదుని దేవుడు ఆ స్థలంలో తీసుకెళ్ళాడు. వారు భయపడుతున్నారు. అయితే దావీదుని దేవుడు అక్కడ పెట్టి ఏం చేశాడు తెలుసా? వారి ప్రజలకు తోడుగా ఉండి వారికి విజయం కలిగజేశాడు. గొలియాతుని తీసేశాడు అక్కడ. మన జీవితాలకు కూడా గొలియాతు అనే సమస్యలు ఎన్నో ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఇరుకులు ఉంటాయి. మానవ జీవితంలో సహజమే. అయితే వీటన్నిటి నుంచి విడిపించగలిగిన వాడు దేవుడు. అందుకే మనం దేవుడి మీద ఆధారపడాలి, దేవుని యొద్దకు రావాలి. కష్టకాలంలో దేవునికి మొరపెడితే దేవుడు వింటాడు. ఆయన నిన్ను చూస్తున్నాడు, ఆయన ఆయన ఈ పరిస్థితులు చూస్తున్నాడు. ఎవరు నా పరిస్థితులు, ఎవరికి తెలుసు నా పరిస్థితులు, నీకేం తెలుసు అని అడుగుతావు మనుషుల దగ్గరికి. అవును, మనుషులకి ఎవరికి తెలదు, అయితే దేవునికి అన్నీ తెలుసు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఎక్కడ కూర్చున్నావో, ఎక్కడ ఉన్నావో, ఎక్కడ పడుకున్నావో అన్నీ తెలుసు ఆయనకి. ఆయన చూచున్న దేవుడు ఆయన. దేవుని బిడ్డారా, మన దేవుని వాగ్దానం మర్చిపోకండి, దేవుని వాక్యాన్ని మర్చిపోకండి. మన విలువారు మాత్రమే అయింది, మనల్ని మనం మోసం పరచుకోకూడదు. కష్టాలు వచ్చినప్పుడు మనుషులను ఆశ్రయిస్తాం, శ్రమలు వచ్చినప్పుడు ఎక్కడికో వెళ్తాం. అయితే నేను అంటాను, నువ్వు దేవుని దగ్గరికి రాగలిగితే, దేవుని నువ్వు ఆశ్రయించగలిగితే, అనుకున్నాడు యెహోవా ఆయన మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆయన నమ్ముకున్నవాడు ఎన్నడూ సిగ్గుపడడు.
నీ కష్టకాలంలో దేవుని దగ్గర రాగలిగితే ఖచ్చితంగా దేవుడు నీ శ్రమ నుంచి విడిపిస్తాడు. ఆయన నీకు మహాబలం అవుతాడు. ఆయన ఆయన నీకు కోటగా ఉంటాడు. ఆయన నీకు కేడెముగా ఉంటాడు. ఆయన నీకు రక్షణ దుర్గముగా ఉంటాడు. నిన్ను విడిపిస్తాడు. నీ పరిస్థితుల నుంచి విడిపిస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు మన దేవుడు. దేవుని బిడ్డలారా, నీ శ్రమల నుంచి విడిపించే దేవుడు. అందుకే ఆపత్కాలమున ఆయన నమ్ముకున్నదగిన సహాయకుడు. నమ్ము దేవుని బిడ్డ, దేవుని నమ్ము. మనుషులు నమ్ముతావు ఎంతకాలం నమ్ముతావు? నువ్వు నమ్మే ఎంతకాలం నిన్ను మనుషులు మోసం చేస్తూనే ఉంటారు. అయితే నా దేవుడు నిన్ను ఎన్నడూ మోసం చేయడు. నువ్వు మోసం చేయలేమో కానీ దేవుడిని దేవుడు ఎన్నడూ నిన్ను మోసం చేయడు. చూడు, మనం చూస్తే అపోస్తలుల కార్యాల్లో మనం చూస్తే కనుక నాలుగో అధ్యాయంలో మనం చూడగలిగితే అక్కడ పేతురు యోహానులు వారు నిలబడుతున్నారు. అక్కడ అన్యజనులు వారు వ్యతిరేకంగా నిలబడుతున్నారు. వారు దేవుని రాజ్యాన్ని గురించి, యేసుని గురించి చెప్పడానికి వారు నిలబడుతున్నప్పుడు వారు ఆటంకంగా అడ్డంగా ఉండి వారిని చెప్పకుండా, దేవుని యొక్క కార్యాలు చేయకుండా ఆటంగా పడితే వారు ఎవరిని ఆశ్రయించలే, దేవుని వైపు చూశారు వాళ్ళు. అయ్యా, నీ చిత్తము, నీ సంకల్పము ఏమైతున్నదో అది మేము చేయడానికి ఇక్కడ నిలబడి ఉన్నాం. ఏంటి ఇక్కడ పరిస్థితులు ఇక్కడ చూస్తుంటే మాకు ఇక్కడ పరిస్థితులు బట్టి మేము చేయలేకుండా ఉన్నాం ఏంటి అని దేవునికి మొరపెట్టారు. అక్కడ వారు నిలబడ్డారు పేతురు యోహాను. అయితే దేవుని బిడ్డలారా, దేవునికి మొరపెట్టారు. వారు ప్రార్థన విన్నాడు దేవుడు. అంతే పరిశుద్ధాత్ముడు వారి మీదకి వచ్చి వారు బహుధైర్యంగా వాక్యాన్ని బోధించినట్లుగా మనం చూస్తున్నాం. కష్టాలు వచ్చినప్పుడు మనుషుల దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు ఆ సహాయం చేయండి, నాకు ఈ సహాయం చేయండి అంటాం. వారు నా మీదకి తిరగబడుతున్నారు అయ్యా, వారు నన్ను దండెత్తి వస్తున్నారు అయ్యా, నేను నా నాకు నాకు బాధలో ఉన్నాను, వారందరూ నన్ను బాధిస్తున్నారయ్యా అని మనుషుల దగ్గరికి వెళ్తున్నావు. నువ్వు ఏ ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళవసరం లే, దేవుని దగ్గరకు రాగలిగితే దేవుడు నీకు బలమైన దుర్గముగా ఉంటాడు. ఆయన నిన్ను విడిపిస్తాడు. పేతురు యోహాను అక్కడ ఏం చేశారు? అక్కడ అనేకులు అన్యజనులు ఉన్నారు. అక్కడ ఆయన ప్రజలందరూ ఆ పట్టణం ముందు నిజంగా కూడుకున్నారంట. పేతురుకి యోహానికి విరోధంగా వారు నిలబడితే వారు నిలబడి వారు ప్రార్థన చేస్తున్నారు, మొరపెడుతున్నారు దేవునికి. ఏ ఏ సమయంలో వారు మొరపెట్టారు దేవుని కాలం? కష్టకాలంలో అందరూ చుట్టుముట్టేసినప్పుడు భయంతో వణుకుపోవాలి. ఒక వంద మంది మీదకి వచ్చేస్తుంటే ఇద్దరు ఏం చేయగలరు? ఏమైనా చేయగలరు? చేయలేము. అయితే దేవుని బిడ్డలారా, వారు నిలబడి దేవునికి ప్రార్థన చేస్తున్నారు, మొరపెడుతున్నారు, దేవునికి సహాయం కొరకు అడుగుతున్నారు. అయితే దేవుడు వారు శ్రమను చూశాడు. అయితే దేవుని దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మ వారి మీదకి వచ్చి వారు బహుధైర్యంగా వారు ప్రార్థన చేయగానే, వారు మొరపెట్టగానే దేవుడు ఆలకించాడు. వారు శ్రమ నుంచి విడిపించేశాడు. వారు బహుధైర్యంగా వారు మాట్లాడుతున్నారు. అక్కడ దేవుని వాక్యాన్ని మాట్లాడుతున్నారు. అనేక మంది దేవుని విశ్వాసం ఉంచారు. ఈ రోజున దేవుని మాట వింటున్న నీవు, నువ్వు దేవుని మీద నమ్మిక ఉంచగలిగితే, దేవుని మాట వినగలిగితే, ఆయన మాటను వినగలిగితే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు, నీ శ్రమ నుంచి విడిపిస్తాడు, నీ శోధన నుంచి, నీ అవమానం నుంచి, నీ దుఃఖం నుంచి. నానెవరు నీకు లేకపోయినప్పటికీ నువ్వు దేవుని ఆశ్రయించగలిగితే ఖచ్చితంగా దేవుడు విడిపిస్తాడు. అందుకే ఆయన మనకు ఆశ్రయము. తను ఆశ్రయించే వారికి ఆయన ఏ మేలు చేయక మాట. తనను ఆశ్రయిస్తే, దేవుని ఆశ్రయిస్తే ఏ మేలు చేయక మాట నీ జీవితంలో. మనుషులు మేలు చేయరు, దేవుడు మాత్రమే. దేవుడు మనుషుల ద్వారా చేయిస్తాడు, కానీ మనుషుల యొక్క స్వభావం ఏమిటో తెలుసా? ఈరోజు చేస్తారు, లేకపోతే మానేస్తారు. కానీ నిజంగా దేవుని నమ్ముకునగలిగితే, ఆయనకు మొరపెట్టగలిగితే ఆయన విడిపిస్తాడు, తప్పిస్తాడు. దావీదు అనేక సందర్భాల్లో దేవుని ఆశ్రయించాడు వెళ్ళి. అనేక సందర్భాలు ఉన్నాయి దేవుడు దావీదు జీవితంలో శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు అనేకమైన ఉన్నాయి. అయితే దేవుని ఆశ్రయించగలిగాడు. అందుకే నాకు ఆశ్రయం అంటాడు ఆయన, నా దుర్గము, నా కేడెం అంటాడు. చెప్పగలవా ఈ రోజుని దేవుడే నాకు ఆశ్రయం, నా శ్రమ నుంచి నన్ను విడిపించగలిగిన దేవుడు అని చెప్పగలవా ఈ రోజుని? ఆలోచించే దేవుని బిడ్డలారా, మనం దేవుని ఎందుకు వస్తున్నాం? దేవుని ఆశ్రయిస్తున్నామని నమ్ము. ఆయన ఆయన ఎందుకు వచ్చి నేను నమ్ముకున్నాను, ధైర్యంగా ఉండు. నువ్వు ఓటమి పాలైపోము, ఒంటరిగా ఉన్నాయేమో, నీ స్థితి ఏమీ బాగలేదేమో, అయితే దేవుని దగ్గరికి రా, ఆయనకు మొర్రపెట్టు, ఆయన ఆశ్రయించు. తను ఆశ్రయించిన నరుడు ధన్యుడు అనగా దీవించబడతాడు. నువ్వు ఆయన ఆశ్రయించగలిగితే ఆయన శ్రమలన్నింటిలో నుంచి నేను విడిపించి నేను గొప్ప చేస్తాడు. నీ పరిస్థితిని మారుస్తాడు, నీ స్థితిని మారుస్తాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆయన నిన్ను నూతనంగా మార్చగలిగిన దేవుడు ఆయన. దేవుని బిడ్డ మర్చిపోకు, ఆపత్కాలంలో ఆయనకు మొరపెట్టు. కష్టకాలం ముందు వారు మొరపెట్టి వారు విడుదల పొందారు. కష్టకాలం ముందు వారు దేవునికి మొరపెట్టి వారు బాగుపడ్డారు. కష్టకాలం ముందు వారు మొరపెడితే ఆయన వారిని వాక్కులు పంపి వారిని బాగు చేశాడు. ఈరోజు నువ్వు ఈ కష్టకాలంలో దేవునికి మొరపెట్టగలవా? దేవునికి ప్రార్థన చేయగలవా? దేవుని నమ్మగలవా? అయితే నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. నీ జీవితం అద్భుతంగా మార్చబడుతుంది. నమ్ము దేవుని బిడ్డలారా, మనుషులు నమ్మకండి, దయచేసి దేవుని నమ్మండి. దేవుడు నీకు నిత్య జీవాన్ని ఇస్తాడు, ఆయన నీకు సహాయం చేస్తాడు. ఆయన నీకు సహాయకుడు, ఆయన నీకు ఆధారం, ఆయన నీకు తోడు, ఆయన నీకు నీడ. నువ్వు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా దేవుడు నిన్ను చూస్తున్నాడు. నీ పరిస్థితులను చూస్తున్నాడు, నీ కష్టాలను చూస్తున్నాడు, నీ శ్రమను చూస్తున్నాడు, నువ్వు పడే బాధను చూస్తున్నాడు. ఆయన నమ్మదగిన దేవుడు నీకు జవాబునిస్తాడు. ఆయన ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు. తల్లి మరిచిన, తండ్రి మరిచిన ఆయన నిన్ను మరువని దేవుడు. ఆయన ఆశ్రయించు, నీకు ఆయన కేడెము దుర్గమునైనాడు. నీ కష్టకాలం అంతా కూడా దేవుడు విడిపిస్తాడు, శ్రమలో విడిపిస్తాడు, నీ పరిస్థితుల నుంచి విడిపిస్తాడు. ఒంటరి అయిపోయి అనుకుంటున్నావా? ఆయన బలం ధరింప చేయవాడు ఆయన. నిన్ను ఆదరించి నడిపించి కృపనిచ్చే దేవుడు ఆయన. నా ప్రభు నీకు తోడై ఉన్నాడు.
వింటున్న నీ జీవితంలో మార్చాలని ఆయన, నీ జీవితాన్ని మార్చాలని, నీ బ్రతుకుని మార్చాలని ఆయన నీ కోసం ఎదురు చూస్తున్నాడు. ఆయన ఎందుకు రాగలవా? ఆయన మాట వినగలవా? ఆయనతో నడిస్తే కనుక నీ జీవితం వెలుగుమయం ఉంటుంది. ఈ లోకానికి వెలుగు వచ్చింది, చీకటి గ్రహించట్లే. నీ శ్రమలు వచ్చినా కానీ దేవుడు నమ్మట్లే, కష్టాలు వచ్చినా దేవుడు నమ్మట్లే, పరిస్థితులు బాగోపోయినా నమ్మట్లే, మనుషులు నమ్ముతున్నాం. ఈ రోజు రేపు పోయే వాళ్ళు మాట్లాడుతున్నారు కానీ ఎల్లప్పుడూ ఉన్న దేవుడి మాట మనం వినలేకపోతున్నాం. ఏ స్థితిలో ఉన్నామో ఒకసారి మనం ఆలోచన చేయగలిగితే ఈ రోజున, ఏ స్థితిలో ఉన్నామో మనం ఆలోచన చేయగలిగితే ఈ రోజున ఖచ్చితంగా మనం అర్థమవుతుంది మన కష్టాల్లో మనం ఎవరికి మొరపెడుతున్నాం, దేనికి మొరపెడుతున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, దేని వైపు చూస్తున్నాం. అందుకే ప్రభు వాక్యం అంటుంది, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు మీకు అన్ని అనుగ్రహిస్తాను అంటున్నాడు ఆయన. ఆయన నీతిని మనం వెతకగలిగితే, ఆయన రాజ్యమును మనం వెతకగలిగితే అన్నీ మనకు అనుగ్రహించబడతాయి. మనం నీతిని కాదు, రాజ్యాన్ని కాదు మనం వెతికేది, ఈ లోకంలో ఉన్నవాడి కోసం వెతుకుతాం. ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామా, రేపు పరిస్థితి అది ఏంటి అని ఆలోచన చేస్తాం. అయితే దేవుడు ముందుగానే నీ జీవితంలో ప్రణాళికలు వేశాడు. ఆయన నీ జీవితంలో తల్లి గర్భమును రూపం వాడకమునిపై నేను ఎరుగున్న దేవుడు ఆయన. మర్చిపోయేవేమో, ఆయన నమ్మదగిన దేవుడు, నిన్ను విడిపించి నేను గొప్ప చేసే దేవుడు, నీ సహాయకుడు ఆయన. దేవుడు ఈ మాటల జీవితంలో వెనుకల్లో దీవించును గాక. ఆమేన్.